హాయ్ అండి, welcome to Akshaya collection from Rayachoti. ఈరోజు మీకోసం కాలేజీ చైన్స్ తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్, రెండు వందల యాభై ప్లస్ షిప్పింగ్. చైన్ అన్నిటికీ ఒకట్లాగే వస్తుంది. ఓన్లీ ట్వంటీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. మోడల్కి టూ పీసెస్. హుక్ అయితే ఇలా వస్తుందండి, గోల్డ్లో వస్తుంది కదా, ఇలా వస్తుంది. దానికి లింక్స్ ఏం రావు. మీరు లెంత్ పెంచుకోవడానికి కూడా ఉన్న లెంతే పెట్టుకోవాలి. లెంత్ అయితే సిక్స్టీన్ ఇంచెస్ ఉందండి. ఇప్పుడు సిక్స్టీన్ ఇంచెస్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సూపర్ అండి చైన్ పొడవు చాలా బాగుంది. నెక్కుకు వస్తుంది, చాలా బాగుంది. సూపర్ అండి. దగ్గరగా కూడా చూపిస్తాను, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. రెండు వందల యాభై ప్లస్ షిప్పింగ్, రెండు వందల యాభై ప్లస్ షిప్పింగ్. అదొక మోడలు, ఇదొక మోడలు. ఏ మోడల్ కావాలో ఆ మోడల్ స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. చాలా చాలా బాగున్నాయండి కాలేజీ చైన్స్. వేసుకున్నా కూడా సూపర్ ఉన్నాయండి, ఆసంగా ఉన్నాయి. మీకు ఏది కావాలనుకుంటే అది పిన్ చేయండి. కానీ మోడల్కి టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఇదొక మోడలు, ఇదొక మోడలు. మీరు ఏ మోడల్ కావాలనుకుంటే ఆ మోడల్ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించేయండి. టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, రెండు వందల యాభై ప్లస్ షిప్పింగ్. చాలా చాలా బాగున్నాయండి. అస్సలు నెక్కుకు వస్తున్నాయి. ఎంత బాగున్నాయంటే ఇంత బాగా ఇంత నెక్కుకొచ్చేటట్టు చైన్లు దొరకడం నాకు ఇదే ఫస్ట్ టైం. చాలా బాగా దొరికాయి, చాలా బాగున్నాయి. టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్, రెండు వందల యాభై ప్లస్ షిప్పింగ్ అండి. ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. టెన్ మోడల్స్ ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పది మోడల్స్కి ఒక్కొక్క మోడల్కి టూ టూ పీసెస్ చొప్పున ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకుని రెండు వందల యాభై ప్లస్ షిప్పింగ్ అండి. మన ఛానల్ చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, బాయ్.